హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట గోంగూర పచ్చడి. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా నోటికి ఎలాంటి కూరలు తినడం సహించకపోతే ఈ గోంగూర పచ్చడి వేసుకొని ఒక్క రెండు మూడు ముద్దలు తింటే సరిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. నోటికైతే అద్భుతంగా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. గోంగూరని ఒక్కసారి ఇలా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. గోంగూర అంటేనే మన తెలుగింటికి, అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ చాలా ఇష్టపడి తినేది ఈ గోంగూర పచ్చడి. మరి గోంగూర పచ్చడి కోసం నేనైతే ఇక్కడ ఇలా గోంగూర ఆకులన్నీ కూడా ఇలా కాడలతో సహా దించుకున్నాను. ఈ గోంగూర వచ్చేసి ఎర్ర గోంగూర. ఈ గోంగూర ఇలా కాడలతో తీసుకున్నామనుకోండి మనము, కాస్త పులుపుదనము అంటే ఆ పుల్లదనము ఇందులో వచ్చేస్తుంది అనమాట. ఈ గోంగూర కొంచెం పుల్లగానే ఉంటుంది. గోంగూరలో రెండు రకాలుగా ఉంటాయి కదా, ఒకటి తెల్ల గోంగూర, అదేవిధంగా ఈ గోంగూర. తెల్ల గోంగూర అంత పుల్లగా ఉండదు, అందులో మనం చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట కాస్త. ఈ గోంగూరలో అయితే మనము చింతపండు వేయకపోయినా పర్వాలేదు. ఇంకా గోంగూర వచ్చేసి మా హైదరాబాదు తెలంగాణ సైడ్ అయితే మేము పుంటి కూర అంటాము. పుంటి కూర తొక్కు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చాలా సింపుల్గా ఇక్కడ మీకు చూపించేస్తున్నాను. పద వెళ్ళిపోదామా మరి. గోంగూర కానీ పుంటికూర తొక్కు కానీ చేయడానికి ముందుగా నేను ఇక్కడ పండిపోయిన మిరపకాయలు తీసుకున్నాను. పండిపోయిన మిరపకాయలు జనరల్గా మనం ఏం చేయలేక పడేస్తుంటారు చాలామంది, లేదా కొంతమంది ఎండలో పెట్టి ఎండబెడుతూ ఉంటారు. కానీ ఇలా పచ్చడిలో వేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా రుచి కూడా ఉంటుంది. మిరపకాయలు పండిపోయినవి నేను పదిహేను వరకు తీసుకొని ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నువ్వులు నువ్వులు చూపిస్తున్నాను ఇక్కడ. నువ్వులు కూడా ఒక మూడు నాలుగు స్పూన్లు తీసుకోవచ్చు. అదేవిధంగా ఎల్లిపాయలు పొట్టు తీసుకొని రెడీగా ఉంచేసాను. ఎల్లిపాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకుంటే మనకి పచ్చడి చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ముందుగా అయితే నేను జీలకర్ర వేసాను, తర్వాత ధనియాలు మూడు స్పూన్లు వేసాను. ఇప్పుడు వచ్చేసి నువ్వులు యాడ్ చేసినాను. నువ్వులు మనకి కాల్షియం అయితే మన శరీరానికి అందిస్తుంది. మనకి బోన్స్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే నువ్వులు తింటూ ఉంటే మనకి కాల్షియం నువ్వులతోటి లభిస్తుంది. అవి కాస్త వేయించిన తర్వాత ఇక్కడ ఒక పావు స్పూన్ నేను మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు కూడా వేసేసి చక్కగా వేయించేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి, పక్కన ఉంచుకోవాలి చల్లారడానికి. ఇంకా అదే గిన్నెలో నేను రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇప్పుడు వచ్చేసి పండు మిరపకాయలు తీసుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో వేస్తున్నాను. ఈ పండు మిరపకాయలు ఎక్కువగా అయితే స్పైసీగా లేవన్నమాట, నార్మల్గా ఉన్నాయి. అందుకే నేను పదిహేను వరకు తీసుకున్నాను. మీ గోంగూర ఎంత క్వాంటిటీ ఉందో దాని ప్రకారంగానే మీరు మిరపకాయలు తీసుకోండి. గోంగూర వచ్చేసి నేను ట్వంటీ రూపీస్ది మాత్రమే ఇక్కడ నేను మీకు చూపించాను. ట్వంటీ రూపీస్కి మూడు కట్టలు అయితే ఇచ్చారు. నార్మల్ సైజులోనే ఉన్నాయన్నమాట. ఆ క్వాంటిటీకి నేను ఈ క్వాంటిటీ వేస్తున్నాను. మీరు మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ ప్రకారంగా తీసుకోండి. ఇంకా మిరపకాయలు అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. మిరపకాయలు ఎప్పుడు కూడా మనం కట్ చేసి వేయాలి, లేకపోతే అలాగే వేసామనుకోండి పేలిపోతాయి. అదేవిధంగా మిక్సీలో వేసినా కూడా అవి మిక్స్ అంటే నలగవన్నమాట. ఇప్పుడు వచ్చేసి మిరపకాయలు అన్నీ కూడా తీసుకొని గోంగూర అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. పుంటికూర అంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనేసి మా తెలంగాణలో అంటూ ఉంటారు. అంటే ఎందులో వేసినా చికెన్ కానీ మటన్లో కానీ టమాటో వేసి వండినా కూడా బాగుంటుంది. మా సైడ్ అయితే శనగలు వేసి పుంటికూర కూడా చేస్తారనమాట. లేదంటే శనగపప్పు వేసి పప్పు కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. పుంటికూర అంటే అదేనండి గోంగూర. ఇంకా గోంగూర కూడా చాలా చక్కగా మెత్తగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసేసి ఒక్క హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక పది వరకు నేను ఎల్లిపాయ రెబ్బలు అయితే వేసాను. ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇది చక్కగా మూత పెడితే మగ్గిపోతుందన్నమాట. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, నువ్వులు, ధనియాలు, మెంతులు అన్నీ కూడా పౌడర్ ఇలాగా చేసుకుందాము బరకగా. బరకగా అయిన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న మిరపకాయ ముక్కలన్నీ కూడా వేసి, ఇది కూడా చాలా మెత్తగా అయితే చేయొద్దు, కాస్త బరకగానే ఉంచి ఇలా మిక్సీలో చేసు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనము గోంగూర అయితే మనము స్టవ్ ఆపేసి చల్లారడానికి పెట్టాం కదా, అది కూడా ఇందులో వేసి ఇందులో అయితే నేను గల్లుప్పు వేస్తున్నాను రెండు స్పూన్లు. అది కూడా ఒక వుడెన్ స్పూన్ తోటి నేను యాడ్ చేస్తున్నాను. గల్లుప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. పచ్చట్లలో ఎప్పుడైనా మనము గల్లుప్పు వేసి చూడండి ఒకసారి మీరు, చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం బరకగా పట్టిన తర్వాత ఇందులో నేను ఒక ఆనియన్ అయితే చిన్న సైజ్ది కట్ చేసి ముక్కలు వేస్తున్నాను. ఆనియన్ వేస్తే, ఉల్లిగడ్డ వేస్తే గోంగూర పచ్చళ్ళకి చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయండి. ఒక్క చిన్న మీడియం సైజ్ది నేను వేసాను. అది కూడా కాస్త ఒకసారి మిక్సీ తిప్పాలి. కానీ ఇంత మెత్తగా అయితే మీరు మిక్సీ పట్టకండి, కాస్త బరకగానే ఉంచుకోండి. ఇది ఒక జస్ట్ ఇలా తిప్పానో లేదో అంత మెత్తగా అయితే నలిగిపోయిందనమాట. సో ఏమి చేయలేం కదా ఇంకా అనేసి ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను. మీరు మాత్రం కాస్త బరకగానే పట్టుకోండి, పల్స్లో పెట్టేస్తే బరకగా అవుతుంది. ఇంకా స్టవ్ పైన మరొక గిన్నె పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ కానీ ఒక త్రీ టేబుల్ స్పూన్ కానీ నూనె అయితే ఇందులో పచ్చడిలోకి ఎక్కువనే పడుతుంది. వేసిన తర్వాత వెండి మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు తాలింపు పెట్టేసి కొన్ని ఒక మళ్ళీ ఒక పది వరకు నేను ఎల్లుల్లిపాయ రెబ్బలు అలాగే వేసాను. ఎల్లుల్లిపాయ రెబ్బలు ఇందులో ఎంత వేస్తే అంత టేస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా ఇలా కట్ చేసి వేసాను పొడుగ్గా. మరీ వీటిని వేయించకూడదు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు అస్సలు వేయించకూడదు. జస్ట్ మగ్గాలి ఉల్లిగడ్డ అంతే. అట్లా కచ్చాపచ్చాగా ఉండాలి. అప్పుడే మనకి గోంగూర పచ్చడి అనేది సూపర్ సేబి ఊపర్ టేస్ట్ ఉంటుంది. ఇందులో ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను. మా చెట్టు నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చి వేసాను. ఇంకా రుబ్బి పెట్టిన మన గోంగూర పచ్చడి ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవడమే అన్నమాట. సో చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కాస్త బరకగా అయితే మిక్సీ చేయండి, ఇలా మెత్తగా అయితే రుబ్బకండి. కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క గరిటెడు అన్నం పెట్టుకోరండి మీరు, తప్పకుండా రెండు మూడు గరిటెలు అయితే అన్నం పెట్టుకొని గోంగూర పచ్చడి వేసుకొని అలా తినేస్తూ ఉంటారు. మై మర్చిపోతారనమాట మిమ్మల్ని మీరు. ఆ టేస్ట్కి అంత ఫిదా అయిపోతారు. అంత పర్ఫెక్ట్గా అయితే బాగుందన్నమాట. పక్కా మీరు కూడా ట్రై చేసి చూడండి. మంచిగా వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఆహా అద్భుత అన్నమాట. మీరు కావాలంటే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా డెకరేటివ్గా వేస్తున్నాను కొత్తిమీర. సో పైనుంచే వేసాను నేను, ఇందులో ఏం యాడ్ చేయలేదు. సో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ గోంగూర పుంటికూర పచ్చడి, పుంటికూర తొక్కు సో తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా బాగుంది, రుచి కూడా అమోఘం అన్నమాట. నా ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తే ఒక్కసారి వీడియోస్ అన్నీ కూడా, రెసిపీస్ అన్నీ కూడా చెక్ చేసి నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే హైప్ కూడా చేసేయండి. ఒక్కసారి ఈ ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూస్తారనేసి అనుకుంటున్నాను. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.